Hi friends, welcome to our channel. ఈరోజు సీరియల్లో ఏం జరిగిందంటే, అనామిక చెంప చెల్లుమనిపించిన తర్వాత ధాన్యం డైలాగ్స్తో పంచాయతీ కొనసాగుతుంది. పది లక్షల రూపాయల చెక్ని నీ పుట్టింటికి రహస్యంగా ఇవ్వాలనుకున్నా నేనే కాపాడాను. నా కొడుకుతో ప్రతిరోజు గొడవ పడుతున్నా నాలుగు రోజులు గడిస్తే సర్దుకుపోతారని నేనే అనుకున్నాను. నీకోసం నేను నా కొడుకుని కూడా మందలించాను. ఎంత పెద్ద కుటుంబంలో నా కోడలు తప్పు చేసిన దానిలా మిగిలిపోకూడదని నిన్ను వెనుకేసుకుని వస్తూనే ఉన్నాను. కానీ చివరికి నా కొడుకుని లోకం దృష్టిలో దోషిని చేశావు నువ్వు. పైగా అదేదో ఘనకార్యం సాధించినట్లు చెబుతున్నావా? ఇదే ఇంకొక ఇల్లు అయ్యి ఉంటే నిన్ను నీ మొగుడే కొట్టిన చోట కొట్టకుండా తరిమేసేవాడు. నా కొడుకులో ఈ దుగ్గిరాల వారి రక్తం ప్రవహిస్తోంది కాబట్టి నీ మీద చెయ్యి చేసుకోకుండా ఉన్నాడు. కానీ వాడి తల్లిగా నేను నిన్ను ఎప్పటికీ క్షమించను అంటుంది ధాన్యం అనామికతో. మీరు మీ అబ్బాయి ఏమీ అనొద్దు, నాకు మా కావ్యకు వదిలేసేయండి. మీ కొడుకు తరపున మీరు ఒకటే ఇచ్చారు. కానీ మేము ఇంకో ఇంటి నుంచి వచ్చాం కదా, మా చెల్లెలు అప్పు తరపున కొట్టిన చోట కొట్టకుండా తరిమి కొడతాం నిన్ను అంటూ కొట్టబోతుంది స్వప్న. అక్క ఆగు అంటూ అరుస్తుంది కావ్య. చెయ్యి చేసుకోవడం ఎంతసేపు, చెయ్యి గాల్లో లేచిన దాని వేగం కంటే చెంప మీద పడుతుంది. అప్పుకి అన్యాయమే జరిగింది, అవమానమే జరిగింది, దాని జీవితం మీద మచ్చపడింది. కానీ ఇది భార్యాభర్తలకు సంబంధించిన సమస్య. మన తొందరపాటు వల్ల కవిగారి కాపురం ముక్కలు కాకూడదు అంటుంది కావ్య చెల్లెలితో. ఏమే అర్థమైందా ఆడదంటే ఎలా ఉండాలో? నా కావ్య చెల్లిని చూసి నేర్చుకో, నీకు అంత సీన్ లేదులే. ఇంకా ఇక్కడే ఉండి తిక్క సమాధానాలు చెప్పు చెప్పావనుకో నేను ఎలా కొడతానో నాకే తెలియదు. వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి అంటుంది స్వప్న కోపంగా అనామికతో. ఇంతలో సుభాష్, అనామిక అందరం కావే ఆవేశంలోనే ఉన్నాం, నువ్వు ఇంకా నీ గదిలోకి వెళ్ళిపో, ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు అంటాడు. దాంతో కోపంగా కవి వైపు చూస్తూ అనామిక తన గదికి పోతుంది. అప్పుడు కవి మాట్లాడతాడు. అందరూ ఉన్నారు, చుట్టూ నా వాళ్ళే ఉన్నారు. తన చెల్లెల మీద అంత పెద్ద నింద పడ్డా దానికి కారణమైన వారి కాపురం గురించి ఆలోచించి తొందరపడకూడదని హెచ్చరించిన వదిన కూడా ఉంది. ఇంతటి సంస్కారం ఉన్న ఈ మనుషుల మధ్య అలాంటి ఆడది ఉండకూడదు. అనామిక కేవలం నన్ను ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది. నేను బిజినెస్ చేసుకోను అని చెప్పేసరికి భరించలేక ఇదిగో ఇలాంటి నిందలు వేసి నన్ను బజారున పడేసింది. కాబట్టి నేను ఖచ్చితంగా అనామికకు విడాకులు ఇస్తాను. నేను జీవితంలో తనని క్షమించను అనేసి కవి వెళ్ళిపోతాడు. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ బాధగా పైన బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య దగ్గరికి వెళ్ళి, ఏమండి ఏం జరుగుతుంది ఇంట్లో అంటుంది బాధగా. చూస్తున్నావుగా ఏం జరుగుతుందో అంటాడు రాజు బాధగా. జరిగేది ఆపలేరా, ఎవరికి వారు తలో ఒకవైపు వెళ్ళిపోయారు, మీరు కూడా నిశ్శబ్దంగా వచ్చేశారు అంటుంది కావ్య. ఏం చేయమంటావు కళావతి, వాడి భావుకత్వపు ప్రపంచంలో వెన్నెల నవ్వులు, పువ్వులు, కోయిల పాటలు, వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు ఇవి మాత్రమే ఉంటాయి. కానీ ఈటెల ఈటెల లాంటి మాటలు, సంస్కారం లేని ప్రవర్తన ఇవన్నీ వాడికి తెలియని సంగతులు. మానసికంగా వాడు చాలా విసిగిపోయాడు. ఎంత విసిగిస్తాడో, ఎంత విరక్తితో ఉన్నాడో వాడి మాటల్లోనే తెలిసిపోయింది అంటాడు రాజు బాధగా. పెళ్లి అయిన కొత్తలోనే అండర్స్టాండింగ్తో ఉండాలని తెలియదండి. కొందరు భార్యాభర్తలకు కలవడానికి సమయం పడుతుంది. అందుకని అంతా విడిపోతున్నారా? వాళ్ళ కాపురం నిలబడాలండి. దానికోసం మనం ఏదో ఒకటి చేయాలని అంటుంది కావ్య. నీకు అనామిక మీద కోపం రాలేదా? నీ చెల్లిపై అంత పెద్ద నింద పడేలా చేసింది. స్వప్నను నిన్ను కూడా మాటలనింది. అయినా ఎందుకు తన గురించి ఆలోచిస్తున్నావు అంటాడు రాజు ఆశ్చర్యంగా. అనామిక మీద నాకు కోపం ఉంది. కానీ కోపం ఉన్నంత మాత్రాన చెడును కోరుకుంటామా? అయినా ఇది అన్ని సమస్యల్లా కాదు కదా ఒక ఆడపిల్ల జీవితం అంటుంది కావ్య. ఆ అనామిక తల్లిదండ్రులు కూడా నీలా ఆలోచించారేమో అంటాడు రాజు. అయినా వాళ్ళు కూతురు కోసం ఆలోచిస్తే మందలిస్తే అనామిక ఇలా అయ్యేది కాదండి. అయినా ఈ విడాకులు అన్న మాట ఈ రోజుల్లో ఈ ఇంట్లో వినిపించకుండా చేయాలి. దానికి మీరేం చేయాలో నేనేం చేయాలో ఆలోచిద్దాం అంటుంది కావ్య. అవును, అదే జరిగితే వాళ్ళు విడిపోతే కళ్యాణ్ మనసు చాలా సున్నితం. వాడు ఇంకా డల్ అయిపోతాడు. ఏం చేద్దామంటాడు రాజు. ఇప్పుడు ఆవేశంలో ఉంటారు. రేపొద్దున నేను వెళ్ళి కవిగారితో మాట్లాడతాను. ఆయన నా మాట వింటారనే అనుకుంటున్నాను. మీరు వెళ్ళి అనామికతో మాట్లాడండి. ఇద్దరిని రాజీకి రప్పిద్దాం అంటాడు కావ్య. సరే అంటాడు. మరునాడు ఉదయాన్నే అనామిక బయట స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తుంది. అది గమనించిన రుద్రాణి చాటుగా అనామికను చూసి రాత్రికి రాత్రి జరిగిన గొడవకు పాపం బిడ్డ దెబ్బకు అదిరిపోయినట్లుంది. మనం వెళ్ళి ఇంకాస్త రెచ్చగొట్టాలి ఈ పిల్లని, అప్పుడే విడాకుల దాకా పోతుంది గొడవ అనుకుంటుంది. ఇంతలో రాజు అనామికను వెతుక్కుంటూ మాట్లాడడానికి వస్తాడు. అది చూసిన రుద్రాణి అది చూసిన రుద్రాణి పక్కకు దాక్కుని చాటుగా రాజ్ అనామికల మాటలు వింటుంది. ఏంటమ్మా అనామిక ఇది? ఈ గొడవలు అవి అవసరమా నీకు? ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నారు. మీరు సంతోషంగా ఉండాలనే కదా మేము మీ పెళ్లి చేశాం. కానీ నువ్వే కళ్యాణ్ మనసు బాధ పెట్టేలా నడుచుకుంటే ఎలా చెప్పు అంటాడు రాజ్. అంటే మొత్తం తప్పు నాదే అంటున్నారా బావగారు అంటుంది పైకి లేస్తుంది అనామిక కాస్త కోపంగా. ఇప్పుడు తప్పు ఒప్పులు ఎవరివి లెక్కలు కట్టడానికి నేను రాలేదు. ఒక మాట చెప్పు, కళ్యాణ్ అలాంటి వాడా? నిజంగానే నిన్ను మోసం చేసే రకమా చెప్పు అంటాడు రాజు. దానికి అనామిక మౌనంగా తలదించుకుంటుంది. కళ్యాణ్ ఎలాంటి వాడో నీ మౌనమే చెబుతుంది. మరి ఎందుకు గొడవలు? ఒకసారి మనసు విప్పి కళ్యాణ్తో మాట్లాడమ్మా, అంతా సర్దుకుంటుంది. అయినా గొడవలు లేని భార్యాభర్తలు ఎక్కడుంటారు చెప్పు? అది కామన్. కానీ అస్తమించే సూర్యుడిలా ఏ గొడవైనా సాయంత్రానికి ఆగిపోవాలి అని రాజు మర్యాదగా చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో అనామిక మనసు మెత్తపడుతుంది. కాస్త సున్నితంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. వెంటనే రుద్రాణి, ఛ, నేను ఎంత కష్టపడి వీళ్ళని విడగొట్టాలనుకుంటే రాజు నాలుగు మాటలు చెప్పి మొత్తం చెడగొట్టేశాడే అనుకుంటూ వేగంగా అనామిక దగ్గరకు వెళ్తుంది. అనామిక, రాజు చెప్పింది అంతా నేను విన్నాను. రాజు చెప్పింది కూడా కరెక్టే. ఒకసారి కళ్యాణ్తో మాట్లాడు. అందుకే నీకు పదే పదే హెచ్చరిస్తున్నా నిదానంగా మాట్లాడు అని. కానీ నువ్వు వినట్లేదు. కళ్యాణ్తోనైనా మంచిగా మాట్లాడు అంటుంది కూల్గా. మాట్లాడొచ్చు ఆంటీ, కానీ కళ్యాణ్ ఇప్పుడైనా నా మాట వింటాడా అంటుంది బాధగా అనామిక కంగారుగా.
నువ్వు చెప్పేది కూడా నిజమే. అయితే ఓ పని చెయ్యి అనామిక, అలా అని నువ్వు సైలెంట్గా ఉంటే విడాకులు కావాలని ఇంకా మొండిగా కూర్చుంటాడు కళ్యాణ్ అంటుంది రుద్రాణి కావాలని. దాంతో అనామిక కంగారుగా మరి ఇప్పుడు ఏం చేయమంటారు అంటుంది. చేసేది ఏముంది, నువ్వు మాట్లాడితే గొడవ అవుతుంది అనుకున్నప్పుడు మీ అమ్మానాన్నలను పిలిపించి పంచాయతీ పెట్టు. పెళ్లి చేసుకున్నది విడాకులు ఇవ్వడానికా అని వాళ్ళ చేత అడిగించు. పెద్దవాళ్ళంతా కలిసి మాట్లాడుకొని మిమ్మల్ని కలిపిస్తారు అంటుంది రుద్రాణి నవ్వుతూ. ఆ మాటలకు అనామిక ఆలోచనలో పడిపోతుంది. చాలామంది ఐడియా ఇచ్చారు ఆంటీ, ఇప్పుడే మా అమ్మ వాళ్ళను రమ్మని ఇప్పుడు కంగారు కబురు పెడతాను అంటూ అనామిక వేగంగా అక్కడి నుంచి వెళ్తుంది. చదువుకున్న దానివి పిచ్చిదానిలా నేను ఏది చెబితే అది నమ్మేస్తావేంటి అనామిక? ఈ సమయంలో వాళ్ళు వస్తే సమస్య మరింత పెద్దది అవుతుంది కదా, కనీసం అది కూడా తెలియకపోతే ఎలా చెప్పు అని నవ్వుకుంటుంది రుద్రాణి తనలో తాను. ఈ పిచ్చి అనామిక మళ్ళీ రుద్రాణి తవ్విన గోతులో పడి తనకు తానే మట్టితో కప్పేసుకుంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. రేపైతే మరి చాలా ఉత్కంఠంగా మారబోతుంది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.